BRS Zaheerabad parliament అభ్యర్థిగా నన్ను ప్రకటించి పంపించిన పెద్దలు, గౌరవనీయులు మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి మీ ముందుకు నన్ను పంపించాడు. మీరందరూ నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి. మరి కాంగ్రెస్ వాడు, బీజేపీ వాడు మన దగ్గరకు ఓటేయమని వస్తా ఉన్నారు. వాళ్ళకి ఎందుకు ఓటేయాలని చెప్పి మనం నిలదీసే అవసరం ఉంది. ఈరోజు కాంగ్రెస్ వాడు ఏం హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండు? అన్ని దొంగ హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజానికాన్ని మొత్తం మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చిండు. వాళ్ళని తిప్పికొట్టే అవసరం ఈరోజు మనకి ఏర్పడ్డది. మే 13వ తారీఖు మన ఎలక్షన్ జరగబోతా ఉన్నది. కారు గుర్తు మీద ఓటేసి మీరు భారీ మెజార్టీగా నన్ను గెలిపిస్తే మీ గొంతుకనై, మీ కుటుంబ సభ్యునినై నేను పార్లమెంట్ మీ వాయిస్ వినిపిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీ సమస్యల మీద నేను పోరాడతా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి కాంగ్రెస్ వాళ్ళకి మన బుద్ధి చెప్పే అవసరం ఉంది. ఈరోజు కాంగ్రెస్ వచ్చి మళ్ళీ మనకు కరువు వచ్చింది. మనం కాలంతో కరువు రాలే. కరెంటు పోతా ఉంది, నాణ్యమైన కరెంట్ లేదు, బోరు మోటార్లు ఎండిపోతా ఉన్నాయి, వరిసేలు ఎండిపోతా ఉన్నాయి. మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే వీళ్ళు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలే. ఈరోజు మా అక్కలకి ఎవరికైనా 2500 రూపాయలు వచ్చిందా? అమ్మ మీకు ఎవరికన్నా 2500 ఇస్తామని చెప్పి ఓటు వేయించుకున్నాం మనతోటి. మా అక్క చెల్లెలకి ఎవరికైనా స్కూటీ ఇచ్చిండా? 4000 రూపాయలు పింఛన్ వస్తుందా? రైతు బంధు 15,000 పడ్డదా మనకి ఎవరికన్నా? 2 లక్షలు రుణమాఫీ అయినాయా? ఇట్లా చెప్పుకుంటూ పోతే వీళ్ళ అన్ని.
ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మొన్న జరిగినటువంటి ఓటు పోతే పోయినాయి కొన్ని ముళ్ళైనవి. ఇది ఆ విధంగా జరగకుండా ఒకసారి ఓటు వేసిన తర్వాత అయ్యోని పొరపాటు చేసిన నా ఓటుని మళ్ళీ వాపసు తీసుకుంటాను రాదు. ఇక ఒక కుండ కొంతకు పోతే బజారే పోతే మనం 10 సార్లు కొట్టి చూస్తాం ఇట్లా, ఈ కుండ మంచి గాలిందా లేకపోతే పచ్చిగా ఉందా అని. 10 రూపాయల కుండ కొట్టి చూస్తాం మనం. 5 ఏళ్ళు నీ జీవితాలకు లబ్ధి చేకూర్చేటువంటి ఓటు మనం చూడం, కొట్టి ఎవరు పడతానికి వేసేస్తాం.
కాబట్టి అట్లా కాకుండా ఈసారి ఎన్నికల్లో గాలి అనిల్ కుమార్ గారికి కారు గుర్తుపైన ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించవలసిందని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.